ఈ లలితా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నాకు ఒక రెండేళ్లుగా తెలిసిందండి. అప్పటి నుంచి ఇక్కడికి వస్తున్నాను. అమ్మగారు తెనాలి వారు, మా ఊరి వారే అని తెలిసింది. దాంతో అనుబంధం ఇంకా పెరిగింది ఒక ఊరి వారు అవటంతో. అమ్మగారు చాలా సంవత్సరాల నుంచి ఉపాసన చేసి అనుష్ఠానం చేస్తూ ఆ అమ్మవారి దీక్షలో ఉన్నారు చాలా సంవత్సరాల నుంచి. నేను చాలాసార్లు విన్నాను అమ్మవారు అమ్మగారు ఇట్లా సువాసిని పూజ చేస్తున్నారని. ఇక్కడ చాలా పూజలు చేస్తారు అమ్మగారు, కానీ సువాసిని పూజ నేను లాస్ట్ ఇయర్ వచ్చాను పోయిన సంవత్సరం. అప్పుడు అమ్మ అమ్మగారి చేతుల మీదుగా ఆ పూజ తీసుకున్న, తాంబూలం తీసుకున్న, అది చాలా అదృష్టంగా భావించాను నేను. ఆ సువాసిని పూజ అంటే ఒక పుణ్య స్త్రీని పుణ్యస్త్రీగా గౌరవించి ఇచ్చే తాంబూలం. ఒక పుణ్యస్త్రీకి పంచమాంగళ్యాలు ఎంత ఇంపార్టెంటో అందరికీ తెలుసు. ఆ అంటే ఒక లక్ష్మీ, సరస్వతి, మా దుర్గా అమ్మవారు కలిపిన ఒక స్త్రీమూర్తి ఆ పంచమాంగళ్యాలతో కూడి ఒక పుణ్యస్త్రీగా అవుతుంది. ఆ పుణ్యస్త్రీని పూజించటం అంటే అమ్మవారిని పూజించటమే. అమ్మగారు అలా మా అందరినీ పుణ్యస్త్రీగా భావించి సుమంగళులందరికీ సువాసిని పూజ చేస్తూ ఆ తాంబూలం ఇవ్వడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం మేము. అది చాలా చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారేమో అమ్మగారు, కానీ నాకు రెండేళ్లుగా పరిచయం కాదు, రెండేళ్లుగా నేను కంటిన్యూస్ వస్తున్నాను. ఇప్పుడు అమ్మగారి దగ్గరే పూజా విధానం అన్ని నేర్చుకోవాలని ఒక ఉద్దేశంతో వచ్చాను. రేపు చేస్తున్న పూజలో కూడా పాల్గొని అది మా అదృష్టంగా భావిస్తూ రేపు తప్పకుండా వస్తానని అనుకుంటున్నాను.
ఎందు అంటే సువాసిని పూజ అంటే ఏంటంటే అసలు అంటే పెళ్ళైన వాళ్ళు కావచ్చు, పెళ్లి కాని వాళ్ళు కావచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. ఏమన్నా నియమ నిబంధనలు ఉంటాయంటే ఏం చెప్తారు?
సువాసిని పూజ అంటే పెళ్ళైన పుణ్య స్త్రీలకు ఇచ్చుకునే పూజ అండి. ఒక పసుపు, కుంకాలు, మాంగళ్యాలు, ఒక చి వస్త్రము, తాంబూలముతో సహా బొట్టు పెట్టి పసుపు రాసి ఆ ఆ అమ్మవారికి గాజులతో సహా అన్ని కలిపిన తాంబూలం ఇస్తే పంచమాంగళ్యాలు ఉన్న స్త్రీ ఎవరికైనా అవన్నీ అందుకోవడం చాలా అదృష్టం అన్నమాట.
ఉమ్.
సో పుణ్యస్త్రీ అంటే ఒక పెళ్ళైన వివాహిత స్త్రీ.
ఏంటమ్మా? ఓకే. ఏంటి అంటే అన్ని పూజలకి సుహాసి సువాసిని పూజకి తేడా ఏంటమ్మా?
అన్ని పూజల్లో అంటే తాంబూలం కొన్నిటికి కొన్ని నియమాలు ఉన్నాయి.
ఉమ్,
ఒక పుణ్యస్త్రీయే తీసుకోవాలి అనేది ఒక నియమం, సువాసినియే తీసుకుంటారు అని.
ఉమ్, ఉమ్,
సో కొన్నిటికి ఎవరైనా తీసుకోవచ్చు, అది ఒక కన్య కావచ్చు, బాల కావచ్చు, లేకపోతే ఒక వివాహిత కావచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు.
ఓకే.
అలా సువాసిని పూజకు మాత్రం పెళ్ళైన పుణ్యస్త్రీలు తీసుకోవాలి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా పరమేశ్వరి నమః.
ఈ లలితా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నాకు ఒక రెండేళ్లుగా తెలిసిందండి. అప్పటి నుంచి ఇక్కడికి వస్తున్నాను. అమ్మగారు తెనాలి వారు, మా ఊరి వారే అని తెలిసింది. దాంతో అనుబంధం ఇంకా పెరిగింది ఒక ఊరి వారు అవటంతో. అమ్మగారు చాలా సంవత్సరాల నుంచి ఉపాసన చేసి అనుష్ఠానం చేస్తూ ఆ అమ్మవారి దీక్షలో ఉన్నారు చాలా సంవత్సరాల నుంచి. నేను చాలాసార్లు విన్నాను అమ్మవారు అమ్మగారు ఇట్లా సువాసిని పూజ చేస్తున్నారని. ఇక్కడ చాలా పూజలు చేస్తారు అమ్మగారు, కానీ సువాసిని పూజ నేను లాస్ట్ ఇయర్ వచ్చాను పోయిన సంవత్సరం. అప్పుడు అమ్మ అమ్మగారి చేతుల మీదుగా ఆ పూజ తీసుకున్న, తాంబూలం తీసుకున్నది అది చాలా అదృష్టంగా భావించాను నేను. ఆ సువాసిని పూజ అంటే ఒక పుణ్య స్త్రీని పుణ్యస్త్రీగా గౌరవించి ఇచ్చే తాంబూలం. ఒక పుణ్యస్త్రీకి పంచమాంగళ్యాలు ఎంత ఇంపార్టెంటో అందరికీ తెలుసు. ఆ అంటే ఒక లక్ష్మీ, సరస్వతి, మా దుర్గా అమ్మవారు కలిపిన ఒక స్త్రీమూర్తి ఆ పంచమాంగళ్యాలతో కూడి ఒక పుణ్యస్త్రీగా అవుతుంది. ఆ పుణ్యస్త్రీని పూజించటం అంటే అమ్మవారిని పూజించటమే. అమ్మగారు అలా మా అందరినీ పుణ్యస్త్రీగా భావించి సుమంగళులందరికీ సువాసిని పూజ చేస్తూ ఆ తాంబూలం ఇవ్వడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం మేము. అది చాలా చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారేమో అమ్మగారు, కానీ నాకు రెండేళ్లుగా పరిచయం కాదు, రెండేళ్లుగా నేను కంటిన్యూస్ వస్తున్నాను. ఇప్పుడు అమ్మగారి దగ్గరే పూజా విధానం అన్ని నేర్చుకోవాలని ఒక ఉద్దేశంతో వచ్చాను. రేపు చేస్తున్న పూజలో కూడా పాల్గొని అది మా అదృష్టంగా భావిస్తూ రేపు తప్పకుండా వస్తానని.
ఎందు అంటే సువాసిని పూజ అంటే ఏంటంటే అసలు అంటే పెళ్ళైన వాళ్ళు కావచ్చు, పెళ్లి కాని వాళ్ళు కావచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. ఏమన్నా నియమ నిబంధనలు ఉంటాయంటే ఏం చెప్తారు?
సువాసిని పూజ అంటే పెళ్ళైన పుణ్య స్త్రీలకు ఇచ్చుకునే పూజ అండి. ఒక పసుపు, కుంకాలు, మాంగళ్యాలు, ఒక చి వస్త్రము, తాంబూలముతో సహా బొట్టు పెట్టి పసుపు రాసి ఆ ఆ అమ్మవారికి గాజులతో సహా అన్ని కలిపిన తాంబూలం ఇస్తే పంచమాంగళ్యాలు ఉన్న స్త్రీ ఎవరికైనా అవన్నీ అందుకోవడం చాలా అదృష్టం అన్నమాట.
ఉమ్.
సో పుణ్య స్త్రీ అంటే ఒక పెళ్ళైన వివాహిత స్త్రీ.
ఏంట ఓకే. ఏంటి అంటే అన్ని పూజలకి సుహాసి సువాసిని పూజకి తేడా ఏంటమ్మా?
అన్ని పూజల్లో అంటే తాంబూలం కొన్నిటికి కొన్ని నియమాలు ఉన్నాయి.
ఉమ్,
ఒక పుణ్య స్త్రీయే తీసుకోవాలి అనేది ఒక నియమం, సువాసినియే తీసుకుంటారు అని.
ఉమ్, ఉమ్.
సో కొన్నిటికి ఎవరైనా తీసుకోవచ్చు, అది ఒక కన్య కావచ్చు, బాల కావచ్చు, లేకపోతే ఒక వివాహిత కావచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు.
ఓకే.
అలా సువాసిని పూజకు మాత్రం పెళ్ళైన పుణ్య స్త్రీలు తీసుకోవాలి.